మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు. మనం ఇప్పుడు స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నామంటే, జెండా పండుగ చేసుకుంటున్నామంటే అది మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన యోధుల త్యాగ ఫలమే అని మరవద్దు. మన నాయకులు గాంధీ, నెహ్రూ, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే దీనికి మూలం. ఆ వీరుల కథలు, వాళ్ళ పోరాటాలు మర్చిపోలేనివి. వాళ్ళ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మనం ముద్దుగా బాపు అని ప్రేమగా పిలుచుకునే గాంధీ అహింస, సత్యాగ్రహం అనే ఆయుధాలతో బ్రిటిష్ వాళ్లకు సుక్కలు చూపించిండు. ఉప్పు సత్యాగ్రహం లాంటి ఉద్యమాలతో ప్రజల్ని ఏకం చేసి ఎవరిని కొట్టకుండా, ఎవరికి హాని చేయకుండానే దేశానికి స్వతంత్రం తీసుకురావచ్చని నిరూపించాడు. గాంధీ శాంతి మార్గంలో నడుస్తుంటే, ఇంకో పక్క సుభాష్ చంద్రబోస్ సాయుధ పోరాటమే కరెక్ట్ అని నమ్మి, మీ రక్తాన్ని నాకు ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని నినదించి ఇండియన్ నేషనల్ ఆర్మీని ఏర్పాటు చేసిండు. నేతాజీ ధైర్యం, ఆయన నాయకత్వం ఎంతో మంది యువకులను దేశం కోసం పోరాడేలా చేసింది. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి యువకులు చిన్న వయసులోనే దేశం కోసం పోరాడి బ్రిటిష్ వాళ్ళ చట్టాలకు వ్యతిరేకంగా బాంబులు వేసి ఉరికంబం మీద నవ్వుకుంటూ ప్రాణాలు వదిలిండ్రు. వాళ్ళ ధైర్య సాహసాలు చూసి దేశం మొత్తం గర్వపడుతూనే ఉన్నది ఇప్పటికీ. మన తెలుగు నేల నుంచి ఉద్భవించిన వీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వాళ్ళ అడవుల చట్టాలను ఎదిరించి గిరిజనులను ఏకం చేసి గెరిల్లా యుద్ధం చూసి బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించిండు. ఆయన పోరాటం మన తెలుగు ప్రజల గర్వకారణం. అంబేద్కర్ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంతో పాటు దేశంలోని కుల వివక్షతను, అంటరానితనాన్ని రూపుమాపడానికి పోరాడిండు. మన దేశ రాజ్యాంగాన్ని రాసి దేశంలోని ప్రతి పౌరుడికి సమాన హక్కులు కల్పించిండు. వినాయక దామోదర్ సావర్కర్, ఖుదీరామ్ బోస్, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వాళ్ళు ఎందరో వీరులు తమ ప్రాణాలను దేశం కోసం త్యాగం చేసిండ్రు. స్వతంత్ర పోరాటంలో మహిళలు కూడా తక్కువ కాదని ఝాన్సీ రాణి లక్ష్మీబాయి నిరూపించింది. వీళ్ళే కాకుండా మరెందరో దేశం కోసం ప్రాణత్యాగాలు చేశారు, అలుపెరగని పోరాటాలు చేసి స్వతంత్ర కాంక్షను నెరవేర్చారు. ఇవాళ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మనమందరం త్యాగధనుల పోరాటాన్ని, త్యాగాల్ని గుర్తు చేసుకోవాలి. ఈ శుభ సందర్భాన మన దేశం అభివృద్ధి చెందడానికి మన వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ పూనాల్సిన అవసరం ఉంది. జై హింద్, జై భారత్.